నమస్కారం అండి, welcome back to latest updates. AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పెన్షన్దారులందరికీ కూడా అదిరిపోయే ఊహించని రెండు శుభవార్తలు చెప్పారండి మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. అవేంటంటే మరి AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పెన్షన్దారులందరికీ అలాగే కొత్త పెన్షన్స్ కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా అదిరిపోయే శుభవార్త అయితే చెప్పడం అయితే జరిగిందనమాట. మరి ఏ రాష్ట్రంలో లేని విధంగా మరి మన AP రాష్ట్రంలో అయితే పెన్షన్లు పెంచిన పెన్షన్ని ప్రతి నెల కూడా సక్రమంగా అందిస్తూ ఉన్నారండి. మరి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల హామీలో భాగంగా మేము అధికారంలోకి వస్తే పెన్షన్ పెంచుతామని చెప్పడం జరిగింది. అనుకున్నట్టుగానే వారు వచ్చి రాగానే పెన్షన్ పెంచడము, అలాగే ప్రతి నెల కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా పెన్షన్ పంపిణీ అనేది చేయడము జరుగుతుందండి. దీంతో పాటుగా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎప్పటికప్పుడు ఈ పెన్షన్ పంపిణీ విధానం సక్రమంగా జరుగుతుందా లేదా అని ఆయన ఎప్పుడు పర్యవేక్షిస్తూ ఉన్నారండి. పెన్షన్ విషయంలో మాత్రం పెన్షన్ తీసుకునే వారందరూ, పెన్షన్దారులందరూ కూడా ఎంతో ఆనందంగా ఉన్నారనమాట. పెన్షన్ పెంచి చక్కగా ఆ పెన్షన్ని ప్రతి నెల కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా పెన్షన్ అనేది ప్రతి నెల ఫస్ట్ 1, 2 తారీఖుల్లోనే పెన్షన్ పంపిణీ అనేది ముగించడం కూడా జరుగుతుంది. ఈ నేపథ్యంలో చాలామంది కొత్త పెన్షన్ కోసం అర్హత ఉండి కూడా చాలామంది పెన్షన్స్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారండి. వారందరికీ సంబంధించి మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఒక అదిరిపోయే శుభవార్తనైతే తీసుకురావడం జరిగిందనమాట. AP రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొత్తగా పెన్షన్స్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారందరికీ కూడా మరి ఒక రెండు ఊహించని అతి ముఖ్యమైన తీసుకురావడం అయితే జరిగిందండి. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం వీడియోలో అయితే డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. చాలామంది పెన్షన్ అయితే సరిగా అప్లై చేసుకోక కోల్పోతూ ఉన్నారండి. మరి ఈ విధంగా మీకు పెన్షన్ అనేది అప్లై చేసుకుంటే కనుక మీకు జీవితాంతం అనేది పెన్షన్ వస్తుందండి. పెన్షన్ అనేది ఒక నెల రెండు నెలలతో వచ్చేది వచ్చి ఆగిపోయేది కాదు కదా. మరి పెన్షన్ అనేది జీవితాంతం వచ్చేది కాబట్టి మనం సక్రమంగా వాటిని అప్లై చేసుకునేటప్పుడు కానీ లేదా రెగ్యులర్గా పెన్షన్ తీసుకునే వాళ్ళు కానీ కొన్ని కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే మీ పెన్షన్స్కి ఎలాంటి ఇబ్బంది లేకుండా చక్కగా మీరు నెల నెల పెన్షన్ తీసుకునే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఈ పెన్షన్స్ డబ్బులు 4000 అంటే అది చిన్న అమౌంట్ కాదండి. మరి 4000 అంటే వృద్ధులకి ఇది చాలా ఆసరాగా వారి యొక్క మందుల ఖర్చులకు కానివ్వండి, వారు ఏదైనా తినాలనుకున్నా కానీ, వారి సొంత ఖర్చులకు కానివ్వండి, ఎంతగానో ఉపయోగపడతాయండి ఈ డబ్బులు. కాబట్టి ఎవరైతే పెన్షన్స్ మీద డిపెండ్ అయి ఉన్నారో వారందరూ కూడా తగు జాగ్రత్తలు తీసుకోవాలి. దీంతోపాటు కొత్తగా పెన్షన్స్ కోసం అప్లై చేసుకునే వాళ్ళు ఏం చేయాలి, మరి ఎలా చేస్తే మనకి పెన్షన్ అనేది ఇబ్బంది లేకుండా వస్తుందన్న విషయాల్ని ఈరోజు నేను వీడియోలో క్లియర్ అండ్ క్లారిటీగా తెలియజేస్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. ప్రభుత్వ సమాచారం మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవాలనుకుంటే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మీరు ఈ వీడియోని షేర్ చేయడం వల్ల తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక తెలుసుకునే అవకాశం అయితే ఉంటుంది. పక్కనున్న బెల్ సింబల్ని మీరు ఆన్లో పెట్టుకుని ఉంచుకున్నట్టయితే కనుక ప్రతి అప్డేట్ మీరు మిస్ అవ్వకోకుండా తెలుసుకోగలుగుతారండి. మరి ఇంకా లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళి డీటెయిల్గా వీడియోని ఈ వీడియోలో ఉన్న సమాచారాన్ని అంతా తెలుసుకుందాము. వీడియోని మరి ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఓకే ఫ్రెండ్స్, మరి వివరాలకు వెళ్తే కనుక AP మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే కొత్త పెన్షన్స్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారో, పెన్షన్స్ తీసుకుంటూ ఉన్నారో వారికి, అలాగే కొత్త పెన్షన్స్ కోసం ఎదురు చూస్తున్న వారికి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఊహించే శుభవార్త అయితే తీసుకురావడం అయితే జరిగిందండి. మరి రాష్ట్ర వ్యాప్తంగా మనకి ఈ పెన్షన్ల పంపిణీ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే లబ్ధిదారులు వృద్ధులు కానివ్వండి, వితంతులు కానివ్వండి, దివ్యాంగులు కానివ్వండి, మిగిలిన అన్ని కేటగిరీల వారు, అలాగే మంచానికి పరిమితమైన వారు కానివ్వండి, పూర్తిగా బాగాలేని వారందరికీ కూడా సీఎం గారు ప్రతి నెల నెల కూడా ఎక్కడా ఇబ్బంది లేకుండా వారి హాస్పిటల్ ఖర్చులు కానీ, వారి ఇంటి ఖర్చులకు కానీ ఎవరైనా చూసుకోవాలంటే వారికి డబ్బులు ఇవ్వాల్సి వస్తుంది కాబట్టి పెన్షన్ డబ్బులు వారికి ఇబ్బంది లేకుండా చేస్తూ ఉంది. గతంలో మాదిరిగానే ప్రభుత్వం ఇక్కడ సీఎం చంద్రబాబు నాయుడు కూడా మనకు పెన్షన్లు అనేవి పెంచి మరి ఇంటింటికి పంపిణీ చేస్తూ వస్తున్నారు. గ్రామ వార్డు సచివాలయ అధికారుల ద్వారా, గ్రామ వార్డు సచివాలయ అధికారుల ద్వారా పెన్షన్ని 1, 2 తారీఖుల్లోనే నేరుగా లబ్ధిదారుల ఇళ్ళకి వెళ్ళి అక్కడ పెన్షన్ అనేది పంపిణీ చేస్తూ ఉన్నారు. మరి ఇదంతా కూడా ప్రతి నెల మనకు జరిగేదే. మరి దేశంలో ఎక్కడా లేని విధంగా మన రాష్ట్రంలోనే పెన్షన్లు ఎక్కువగా ఇస్తున్నారు. ఇది మాత్రం వాస్తవం అండి, ఎక్కడా లేదు. ఏ రాష్ట్రంలో కూడా మరి ఇంటింటికి వెళ్ళి పెన్షన్ ఇచ్చే పద్ధతి ఏ రాష్ట్రంలో లేదు, మన ఒక్క ఆంధ్రప్రదేశ్లోనే ఉందన్నమాట. సీఎం చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత 10 రోజుల్లోనే భారీగా పెన్షన్లు పెంచడం, తర్వాత ఇంటింటికి పంపిణీ చేస్తూ ఉన్నారండి. మరి ఇక్కడ లబ్ధిదారులు ఎక్కడ పడితే అక్కడ పెన్షన్ పంపిణీ చేస్తున్నారని చెప్పి లబ్ధిదారుల ఇంటి నుంచి 200 మీటర్ల దూరంలోనే పెన్షన్ పంపిణీ అయ్యే విధానాన్ని కూడా ఆయన తీసుకొచ్చారు. కాబట్టి మనకి లబ్ధిదారులు ఇంటి దగ్గర ఆ చుట్టుపక్కలే ఉండాలన్నమాట. అలా అయితేనే మీకు పెన్షన్ తీసుకోవడానికి వీలుంది. ఈ విధంగా మనకు పెన్షన్ అనేది పంపిణీ చాలా పకడ్బందీగా, చాలా పక్కాగా పెన్షన్ అనేది పంపిణీ చేస్తూ ఉన్నారు. మరి అంతేకాకుండా మనకి ఒక నెలలో పెన్షన్ తీసుకోకపోయినా కూడా మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా రెండో నెలలో తీసుకోకపోయినా మూడో నెలలో మాత్రం ఖచ్చితంగా 3 నెలల పెన్షన్స్ తీసుకునే అవకాశాన్ని కూడా తీసుకురావడం అయితే జరిగిందండి. ఈ విధంగా మనకి సీఎం చంద్రబాబు నాయుడు గారు వెసులుబాటు అయితే కల్పించారు. మరి ఇక్కడ నిన్న అదే విషయాన్ని ఆయన మరి చర్చించడం అయితే జరిగిందండి. మరి ఎక్కువ పెన్షన్స్ ఇస్తున్నాం కాబట్టి ఎక్కడ ఇబ్బంది లేకుండా ప్రతి ఒక్కరికి పెన్షన్ అందేలాగా చేస్తున్నామని చెప్పి ఆయన ఒకసారి గుర్తు చేయడం జరిగిందండి. అలాగే మరి ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా మరి మనకు కొత్త పెన్షన్లకు సంబంధించి అప్డేట్ కూడా ఇచ్చారు. మరి 15వ తారీఖున జరిగేటువంటి కేంద్ర క్యాబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుంటామని నిన్న చంద్రబాబు నాయుడు గారు ఏలూరులో జరిగిన మీటింగ్లో చెప్పడం అయితే జరిగిందండి. ఈ నెల 15వ తారీఖున క్యాబినెట్లో మీటింగ్ అయితే ఉంటుందన్నమాట. ఈ మీటింగ్లో నిర్ణయం తీసుకుని మే నెల నుంచి కూడా కొత్త పెన్షన్స్ ఇచ్చేందుకు ఏర్పాట్లు చేస్తామని చెప్పి చెప్పారనమాట. మరి మే నెలలో ఎవరైతే మనకు దాదాపుగా ఆంధ్రప్రదేశ్లో 25 కేటగిరీల కింద పెన్షన్ అయితే పంపిణీ అవుతున్నాయి. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే వృద్ధాప్య పింఛను, వితంతు, ఒంటరి మహిళలు, వికలాంగుల పెన్షన్, ఇలాగా అనేక రకాల పెన్షన్స్ అయితే ఉన్నాయండి. మరి ముఖ్యంగా 3 రకాల పెన్షన్స్ అయితే మనకు 4,000, 6,000, 15,000 రూపాయలు, దీంతో పాటుగా 10,000 రూపాయల పెన్షన్ కూడా ఉందండి. ఇలాగ 4 రకాల పెన్షన్స్ అయితే ఉన్నాయన్నమాట. AP రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ 4 రకాల పెన్షన్స్ కూడా అందిస్తూ ఉందండి. దీంతో పాటుగా 50 ఏళ్ళు దాటిన వారందరికీ కూడా పెన్షన్ ఇస్తామని చెప్పి ఎన్నికల మేనిఫెస్టోలో ఆయన చెప్పడం అయితే జరిగింది. మరి యొక్క 50 ఏళ్ళ పెన్షన్స్ కోసం కూడా అవకాశం కల్పిస్తాము, దాని ప్రకారం మీరు యొక్క పెన్షన్లకి అప్లై చేసుకోవడానికి వీలుంటుందని చెప్పి చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి మరి ఏ విధంగా అప్లై చేసుకోవాలని చెప్పి నేను మా ఛానల్లో చాలా వీడియోస్ చేశానండి, ఒకసారి మీరు వెళ్ళి చూడొచ్చు. లేకపోతే కనుక మనకి దరఖాస్తులు ఓపెన్ అయిన తర్వాత 50 సంవత్సరాల పెన్షన్స్ కోసం అప్లై చేసుకునే వాళ్ళు ఖచ్చితంగా మీ వయో పరిమితిని ధృవీకరించే సర్టిఫికేట్ ఉండాలండి. దీనికి సంబంధించి ఖచ్చితంగా మీ ఆధార్ కార్డులో మీ వయసు అనేది 50 సంవత్సరములు నిండి ఉండాలన్నమాట. అలా అయితే మీకు ఈ యొక్క 50 సంవత్సరాల పెన్షన్ వస్తుందండి. మరి ఈ 50 సంవత్సరాల pension BC, SC, ST, minority కులాలకు చెందిన వారికి అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. కాబట్టి మరి మీరు మీ యొక్క క్యాస్ట్ సర్టిఫికేట్ ఉంచుకోవాలండి. దీంతోపాటు ఆధార్ కార్డు, రేషన్ కార్డు కూడా దగ్గర పెట్టుకోవాలి. ఆధార్ కార్డుకి ఈకేవైసీ చేయించుకోవాలండి. మరి ఆల్రెడీ పెన్షన్స్ తీసుకున్న వాటికి పెన్షన్స్ ఎలాంటి ఇబ్బంది లేకుండా ఏం చేయాలని చెప్పి నేను ఇందాక మీకు చెప్పాను కదా. ఏం చేయాలంటే ప్రతి ఒక్కరు కూడా ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయాలండి. ఈకేవైసీ కంప్లీట్ చేసుకుంటేనే మరి మీకు ఈ యొక్క డబ్బులు అనేవి వస్తాయి. అలాగే కొత్తగా ఎవరైనా పెన్షన్స్ కోసం అప్లై చేసుకోవాలనుకున్న వారు ఖచ్చితంగా మీరు కూడా మీ యొక్క ఆధార్ కార్డుకి ఈకేవైసీ చేసుకోవాలండి. అలాగే వికలాంగుల పెన్షన్స్ కోసం ఎవరైతే అప్లై చేసుకుంటున్నారో వారి సదరం సర్టిఫికేట్ ద్వారా అప్లై చేసుకోవాలన్నమాట. మరి మొన్నటిదాకా మనకి సదరం సర్టిఫికేట్ అయితే ఆపేశారండి. మళ్ళీ మనకి సదరం సర్టిఫికేట్ అనేది మళ్ళీ స్టార్ట్ అయింది. స్లాట్స్ అనేవి బుక్ అవుతున్నాయి కాబట్టి మీరు సదరం సర్టిఫికేట్ కోసం స్లాట్ బుక్ చేసుకుని వైద్య పరీక్షలన్నీ చేయించుకున్న తర్వాత మీకు ఈ యొక్క సదరం సర్టిఫికేట్ అనేది ఇష్యూ చేయడం అయితే జరుగుతుందండి. మీకు 40% పైన ఉంటే కనుక 6,000 రూపాయల పెన్షన్ అనేది వస్తుందండి. అలాగే 80% పైన ఉంటే కనుక 10,000 రూపాయల పెన్షన్ వస్తుందన్నమాట. తర్వాత హెల్త్కి సంబంధించి మీరు పూర్తిగా మంచానికే పరిమితమై తీవ్ర అనారోగ్యంతో ఉంటే కనుక దగ్గర దగ్గర 15,000 రూపాయల వరకు పెన్షన్ వస్తుంది అండి. అంటే ఖచ్చితంగా మామూలుగా ఎవరైతే పెరాలసిస్ అలాంటి దీర్ఘకాలిక వ్యాధుల వల్ల మంచానికే పరిమితం అయిపోయి లేవలేని పరిస్థితులు ఎవరైతే ఉంటారో వారికి 15,000 రూపాయల పెన్షన్ వరకు వస్తుందన్నమాట. కాబట్టి మీరు ఏ పెన్షన్స్కి అప్లై చేసుకోవాలనుకున్నా కానీ దానికి సంబంధించిన సర్టిఫికేట్ సపరేట్గా ఉంటుందన్నమాట. మీరు ఆ సర్టిఫికేట్ తెచ్చుకుని సబ్మిట్ చేయాలండి. అనారోగ్య పెన్షన్స్ తీసుకునే వాళ్ళు వైద్యుల దగ్గర నుంచి అనారోగ్య సర్టిఫికేట్, దాన్ని ధృవీకరించే సర్టిఫికేట్ తీసుకోవాలన్నమాట. అలాగే వితంతువులైతే వారి భర్త యొక్క డెత్ సర్టిఫికేటు, అలాగే వృద్ధాప్య పింఛను కోసం అయితే ఏజ్ ధృవీకరించే ఆ సర్టిఫికేట్ ఉండాలి. తర్వాత వివిధ కేటగిరీల కింద కొన్ని కొన్ని మనకి పెన్షన్స్ అయితే ఉన్నాయండి. చర్మ కళాకారులు కానివ్వండి, డప్పు కళాకారులు కానివ్వండి, వారు వారి కులాలకు సంబంధించిన సర్టిఫికేట్స్ అయితే తెచ్చుకోవాల్సి ఉంటుంది. అలాగే ఒంటరి మహిళలకు కూడా ఒంటరి మహిళా సర్టిఫికేట్ కూడా తెచ్చుకోవాల్సి ఉంటుందన్నమాట. ఇవన్నీ తెచ్చుకుని మీరు దగ్గర పెట్టుకుని మీరు యొక్క పెన్షన్స్ కోసం అప్లై చేసుకుంటే మీకు పెన్షన్ అనేది రిజెక్ట్ అవ్వకుండా మీకు వచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. దీంతోపాటు ఒక ఇంట్లో ఒక కార్డు మీద 2 పెన్షన్స్ అనేవి ఇవ్వరండి. ఒక ఇంట్లో ఒక కార్డు పైన ఒక పెన్షన్ మాత్రమే ఇస్తుంది. దీనికి సంబంధించిన నిర్ణయాలు తీసుకోవడానికి ఇంకా అధికారులతోటి చర్చించి ఒకే పెన్షన్ పైన ఒకే కార్డు పైన 2 పెన్షన్స్ ఇస్తారా లేదా అన్నది చర్చించి అప్పుడు దీనిపైన మరి అప్డేట్ అయితే రావడం అయితే జరుగుతుందండి. ఇంతవరకు దీనికి సంబంధించి ఎలాంటి అప్డేట్ రాలేదు కాబట్టి ఒక కార్డు పైన 2 పెన్షన్స్ అనేవి ఇవ్వడం కూడా జరగదనమాట. ఒక రేషన్ కార్డులో ఒకరికి మాత్రమే పెన్షన్ అనేది వస్తుంది. కాబట్టి AP రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొత్త పెన్షన్స్ కోసం ఎప్పుడు ఎదురు చూస్తూ ఉన్నారో వారందరికీ కూడా మరి మనకి ఏప్రిల్ 15 తర్వాత రిజిస్ట్రేషన్ ప్రాసెస్ కోసం అప్లికేషన్స్ అయితే విడుదల చేస్తారండి. మరి గత ప్రభుత్వం నుంచి కూడా కొత్త పెన్షన్స్ కోసం చాలామంది ఎదురు చూస్తున్నారు. ఎంతవరకు మరి దీనికి సంబంధించిన అప్డేట్ అయితే రాలేదు. మరి కూటమి ప్రభుత్వం మేము అధికారంలోకి వస్తే కొత్తగా పెన్షన్స్ మంజూరు చేస్తామని చెప్పడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పెన్షన్దారులందరికీ కూడా ఇది అదిరిపోయే గుడ్ న్యూస్ అనమాట. మనకి ఏప్రిల్ 15 తర్వాత రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అంతా ప్రారంభించి దీనికి వెరిఫికేషన్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత మనకి మే 1 నుంచి కూడా ఒక కొత్త పెన్షన్స్ పంపిణీ అనేది ఉండబోతుందని సమాచారం అండి. దీనికి సంబంధించిన ఇంకా పూర్తి అప్డేట్ రాగానే నేను మీకు వీడియో రూపంలో తెలియజేస్తాను అనమాట. ఇదండి ఇవాళ వీడియో. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తే.